డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం పైన మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఆయన మాట్లాడతారు, మాట్లాడి తీరుతారు. పవన్ కళ్యాణ్ని ప్రకాష్ రాజ్ని పక్క పక్కల పెట్టి చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒక మంచి ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిండు కాబట్టి ఆయన్ని ఆదరించిరు. డిప్యూటీ సీఎం పదవి వరకు 100కు 100% సీట్లు గెలుచుకున్నటువంటి పరిస్థితి అయినది. ఈ ప్రకాష్ రాజ్ పరిస్థితి ఆయన రాష్ట్రంలో ఎట్లుందో అందరూ తెలిసిన విషయమే. దీని గురించి పెద్దగా నేను ప్రస్తావించాల్సిన అవసరం లేదు. అందరు నమస్తే, welcome to Yuddam YouTube channel. ప్రజాపక్షాన్ని మా పోరాటం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు వివాదంపై మనం ఈరోజు చర్చించే ప్రయత్నం చేద్దాం. అసలు లడ్డు వివాదం ఎందుకోసం జరిగింది, ఎవరు దీని వెనుకున్న కారకులు ఎవరు, అసలు నివేదికలు ఏం చెప్తున్నాయి, ఇప్పుడు ఉన్నటువంటి మాజీ ఈవో ఏం చెప్తున్నారు, టీటీడీ మాజీ చైర్మన్ ఏం చెప్తున్నారు అనే విషయాలన్నీ పూర్తిగా చర్చిద్దాం. అసలు ఈ వివాదాన్ని చర్చించే కంటే ముందు అతి ముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకునే ప్రయత్నం చేస్తా. 500 సంవత్సరాల హిందువుల కళ అయోధ్య రామాలయం ఇటీవల మనం ఘనంగా ప్రారంభించుకోవడం జరిగింది. ఆ అయోధ్య రామాలయానికి కూడా టీటీడీ నుంచి దాదాపు 1,00,000 లడ్డూలు పోయినాయి. ఆ లడ్డూలు కూడా కల్తీ లడ్డూలే అక్కడికి పోయినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి చాలా వార్తా నివేదికలు చెప్తా ఉన్నాయి. ఆ 1,00,000 లడ్డూల్లో కూడా జంతువులకు కలిసిందని చెప్పేసి ఒక నివేదికలు అయితే వస్తూ ఉన్నాయి. ఇది చాలా హిందువులని మనోభావాలను దెబ్బతీసేటటువంటి ఇలాంటి సంచలన వార్త రావడం దురదృష్టకరం. హిందువుల మనోభావాలను దెబ్బతీసినటువంటి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి హిందూ సమాజం కోరుతా ఉన్నది. మిత్రులారా, అసలు వివాదం ఎప్పుడు ఎలా బయటపడిందని చెప్పేసి మనం ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గౌరవశ్రీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ తిరుమలలో జరుగుతున్నటువంటి అన్నప్రసాదం పంపిణీపై, లడ్డు వివాదంపై ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. అన్నప్రసాదం కూడా కల్తీ జరిగింది, అసలు నాణ్యమైనటువంటి అన్నప్రసాదం పంపిణీ జరగట్లేదు, లడ్డూలో కూడా జంతువుల కొవ్వు కలిసిందని చెప్పేసి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు దుమారం రేపినాయి. దీనిపైన టీటీడీ ఈవో శ్యామలరావు గారు స్పందిస్తూ, అవును నిజంగానే ఈ లడ్డు కల్తీ జరిగింది. గతంలో ఉన్నటువంటి నందిని డైరీ నుంచి గతంలో టీటీడీకి నెయ్యి వచ్చేది. తాజాగా 2024 మార్చిలో కొత్త టెండర్లకు పిలిచినారు. మే 8న తమిళనాడుకు చెందిన ఏఆర్ఐ అనే డైరీ సంస్థ ఏఆర్ అనే డైరీ సంస్థ పంపిణీ చేయడం ప్రారంభించింది నెయ్యిని. కేవలం 320 రూపాయలకు మాత్రమే నెయ్యిని పంపిణీ చేసింది. అసలు ఇంత తక్కువకి ఎలా పంపిణీ చేస్తుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి కొంత అనుమానం రావడంతో తాజాగా వచ్చినటువంటి 10 ట్యాంకర్లలో 6 ట్యాంకర్లు వాడుకున్న తర్వాత 4 ట్యాంకర్లను గుజరాత్లోని ప్రభుత్వంచే గుర్తింపు పొందినటువంటి ల్యాబ్ ఎన్డీడీబీకి పంపించడం జరిగింది. ఆ ఎన్డీడీబీ నుంచి వచ్చిన నివేదికలు చాలా దిగ్భ్రాంతికి గురి చేసేటువంటి పరిస్థితి ఆ నివేదికల్లో బయటపడ్డది. హిందువుల యొక్క మనోభావాలని దెబ్బతీసేటటువంటి పరిస్థితి దాంట్లో బయటపడ్డదని చెప్పేసి సమాచారం. ముఖ్యంగా నెయ్యిలో 95.68 నుంచి 106.32% కొవ్వు ఉండాలి. కానీ వచ్చిన నివేదికల ప్రకారం తిరుమల తిరుపతి లడ్డు తయారీలో వాడినటువంటి నెయ్యిలో కేవలం 20.32% మాత్రమే కొవ్వు ఉంది. అంటే దీంట్లో వెజిటేబుల్ ఆయిల్ కలిసి ఉండొచ్చు, చేప నూనె కలిసి ఉండొచ్చు, పంది కొవ్వు కలిసి ఉండొచ్చు, ఏదైనా జంతువుల కొవ్వు కలిసి ఉండొచ్చు అని చెప్పేసి నివేదిక చెప్తా ఉన్నది. నివేదిక అనంతరం చాలామంది హిందూ ధార్మికవేత్తలు, గురువులు, పండితులు టీటీడీలో ధర్నాలు చేపట్టారు. ఖచ్చితంగా గత ప్రభుత్వంపై చర్యలు తీసుకోవాలని చెప్పారు. అసలు ఎందుకోసం ఈ కకృతికి పాల్పడ్డది గత ప్రభుత్వం అంటే, కేవలం డబ్బుల విషయంలో నందిని డైరీ కొంత రేటు పెంచడంతో అసలు ఆ రేటు తిరుమల తిరుపతి టీటీడీ బోర్డుకు ఉన్నటువంటి డబ్బులు మనకు తెలిసిందే. మన హిందువులము, కోట్లాది మంది హిందువులము అక్కడికి వెళ్ళినప్పుడు కానుకల రూపంలో, డబ్బుల రూపంలో అక్కడ సమర్పిస్తూ ఉంటాము. కోట్లాది రూపాయలు బ్యాంకులలో ఎఫ్డీలు ఉన్నాయి. నాణ్యమైన నెయ్యి కోసం కొంత ఎక్కువ వెచ్చించడం ఏం కాదు, అసలు కొంత ఎక్కువ డబ్బులు వెచ్చిస్తే ఏం కాదు, ఒరిగేటటువంటి పరిస్థితి ఏం లేదు, అలే డబ్బులు ఉన్నాయి కాబట్టి. కానీ ఈ ప్రభుత్వం కేవలం డబ్బుల కోసం కకృతి పడి 320 రూపాయలకి దాన్ని నెయ్యిని కొనుగోలు చేసేసి కల్తీ చేయడం జరిగింది. తాజాగా వార్తాపత్రికలు, నివేదికలు అన్నీ బయటపడ్డాయి, దీంట్లో బయటపడ్డది. ముఖ్యంగా హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసేటటువంటి ఈ దుశ్చర్యని పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తీవ్రంగా ఖండించారు. ఆయన ఖండిస్తూ పశ్చాత్తాప దీక్ష అని చెప్పేసి ఒక దీక్షను చేపట్టిరు. దుర్గమ్మ ఆలయంలో ఆయన స్వయానా మెట్లను కడిగి అక్కడనే పశ్చాత్తాప దీక్ష తీసుకున్నారు. సనాతన ధర్మ పరిరక్షకుడిగా ఆయన తన వంతు కృషి ఆయన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఈ నివేదికపై ప్రత్యేక దర్యాప్తు సంస్థను ఈ ఏర్పాటు చేసింది. ఆ దర్యాప్తు సంస్థ ఆల్రెడీ ఈ వివాదంపై దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ నివేదికలు అసలు ఏం జరిగింది, వివాదం ఏం జరిగింది అనేది సిట్ మనకు మొత్తంగా వివరించే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యమంత్రి గారు, మాజీ సీఎం ఏ విధంగా స్పందించారు అనే విషయాన్ని మీకు ప్రస్తావించే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. దాదాపు 100 రోజులు పాలన పూర్తి చేసుకున్నటువంటి కూటమి ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేదు కాబట్టి వాళ్ళు ప్రజలు, ప్రతిపక్షాలు ప్రశ్నిస్తాయనే ఉద్దేశంతోన ఈ వివాదాన్ని తెరపైకి తెచ్చినాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ఉన్నారు. మాజీ చైర్మన్ గారు కూడా, టీటీడీ మాజీ చైర్మన్ గారు కూడా సుబ్బారెడ్డి గారు కూడా ఇదే వాదనలు వినిపిస్తూ ఉన్నారు. ఇటీవల మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి లేఖ రాయడం జరిగింది. ఈ వివాదంపై తక్షణ చర్యలు తీసుకోవాలి, దర్యాప్తు కొనసాగించాలి, నివేదికలు స్పష్టంగా నివేదికల్లో ఏమైనా తప్పులు జరిగి ఉంటే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూటమి ప్రభుత్వ ఈ ప్రచారాన్ని, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రచారాన్ని ఆపాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మా పిఎంకి రాసిన లేఖలో పేర్కొన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా టీటీడీ మాజీ చైర్మన్ యొక్క పెద్ద అలిగేషన్స్ ఉన్నాయి ఆయన మాజీ చైర్మన్ మీద. ఆయన అన్యమతస్తుడు అని చెప్పేసి అలిగేషన్స్ ఉన్నాయి. ఆయన ఇతర మతాలకి సపోర్ట్ చేస్తున్నారు. అసలు ఆయనని అన్య మతస్థుని టీటీడీ బోర్డుకి చైర్మన్గా ఎలా చేసిరని చెప్పేసి గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పైన విరుచుకుపడ్డటువంటి పరిస్థితులు, హిందూ సమాజం విరుచుకుపడ్డటువంటి పరిస్థితి తెలిసిన విషయమే. ఆయన చాలా ఇటీవల ఒక వీడియో వైరల్ అవుతూ ఉన్నది మిత్రులారా సోషల్ మీడియాలో. ఆ వీడియోలో ఆయన తిరుపతి లడ్డూపై ఒకవేళ కల్తీ జరిగి ఉంటే ఇతర మతస్థుల యొక్క దేవుణ్ణి స్మరిస్తూ ఆయనే చర్యలు తీసుకుంటారు, ఆయనే చూసుకుంటాడు, ఆ దేవుడే చూసుకుంటాడు అని చెప్పేసి ఆయన చేసినటువంటి ఒక వ్యాఖ్య సంచలనం సృష్టిస్తూ ఉన్నది. తిరుమల తిరుపతికి, శ్రీ వెంకటేశ్వర స్వామికి మీరు ప్రస్తావించినటువంటి అన్య మతస్థుల దేవునికి అసలు సంబంధం ఏంటి అని చెప్పేసి హిందూ సమాజం ఆయన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు సుబ్బారెడ్డి గారిని. మీరు ఒకవేళ వెంకటేశ్వర స్వామి ఒకవేళ మేము కల్తీ చేసి ఉంటే వెంకటేశ్వర స్వామి స్వయంగా మా మీద చర్యలు తీసుకుంటాడు, లేదంటే వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు అనే ఒక వ్యాఖ్య మీరు చేయకుండా అన్య మతస్థుల యొక్క దేవుణ్ణి తీసుకొని మీరు వ్యాఖ్య చేయడం పట్ల మీ వైఖరి ఏందని చెప్పేసి హిందూ సమాజం ప్రశ్నిస్తూ ఉన్నారు మిత్రులారా. ఇటీవల నాస్తికుడు, అత్యంత ప్రమాదకరమైన నాస్తికుడు ప్రకాష్ రాజ్ గారు స్పందిస్తూ డిప్యూటీ సీఎం గారి ట్వీట్కి రీట్వీట్ చేశారు. ఆయన చేసినటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు ఈరోజు సంచలనం సృష్టిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రకాష్ రాజ్ గారు ఒక విషయం గుర్తుంచుకోవాలి, మీరు అన్య రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి అయినా కూడా మిమ్మల్ని మీ తెలుగు ప్రేక్షకులు మిమ్మల్ని ఆదరించిర్రు కాబట్టి మీరు ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నారనేది ఒక్కసారి గుర్తుంచుకోవాలి. మిమ్మల్ని ఆదరించినటువంటి తెలుగు ప్రేక్షకుల్లో ముఖ్యంగా హిందూ సమాజం అత్యధికంగా ఉందని చెప్పేసి మీరు ఒక్కసారి గుర్తుంచుకోవాలి. ఒకవేళ మీరు నాస్తికులే అనుకోవచ్చు, అసలు నాస్తికత్వం యొక్క అసలైన నిర్వచనం మీకు తెలిసి ఉంటే ఈ వివాదంపై అసలు నాస్తికత్వం యొక్క అసలైన నిర్వచనం ఏంటి? ఏ దేవుళ్ళ యొక్క పేరుని కూడా నోటి నుంచి స్మరించని వ్యక్తులనే నాస్తికులు అంటారు. అసలు ఈ వివాదం ఎటుపోతే మీకెందుకు, మీ నాస్తికులకు మీకెందుకు? ఒకవేళ అన్య మతస్థులకు సంబంధించినటువంటి ఇలా వివాదం జరిగి ఉంటే మీరు ఇలా స్పందించేటోళ్ళ? వివాదాన్ని బయటికి రచ్చ చేయొద్దు, రచ్చ చేయొద్దు అని చెప్తున్నారు. ఎంత పెద్ద వివాదం ఇది! హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసేటటువంటి ఇంత పెద్ద దుశ్చర్యను బయటికి చెప్పుకోవడంలో తప్పేముందండి? భారతదేశంలో అత్యధిక జనాభా కలిగినటువంటి హిందువులు, ఆ హిందువులకు కొంత ఈ తిరుపతి వివాదంలో అసలు వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పేసి చెప్పుకోవడంలో, బయటికి రచ్చ చేయడంలో తప్పేముంది? ఆయన ఏమన్నా దాచిపెడుతున్నారా? అసలు నివేదికలు చూసిర్రా మీరు? ఒకవేళ నివేదికలు తప్పుడు నివేదికలు అని చెప్పేసి మీరు నిరూపించగలుగుతారా? దయచేసి ఇలాంటి చర్యలు మానుకోవాలి. ప్రకాష్ రాజ్ గారు, మీకే యుద్ధం టీవీ తరపున మరియు హిందూ సమాజం తరపున ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇతరుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మీరు వ్యాఖ్యలు చేయడం మంచిది కాదు. విదేశాల నుంచి వచ్చిన తర్వాత ఆ ట్వీట్కి ఏందో మీరు సమాధానం చెప్తున్నారు, మరి వచ్చిరో లేదో తెలియదు ఇంతవరకు. ఒకవేళ వచ్చి మరీ నోటి దుర్లుతనంతో మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే హిందూ సమాజం ఊరుకోదు. మీ సినిమాలను కూడా బహిష్కరించే పరిస్థితి కూడా రావచ్చు, చెప్పలేం. తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. ఇటువంటి పరిస్థితుల పట్ల హిందువులు కొంత ఐక్యంగా ఉండాలని చెప్పేసి యుద్ధం టీవీ మిమ్మల్ని కోరుతా ఉన్నది మిత్రులారా. ఈ వివాదం ఖచ్చితంగా డబ్బులకు సంబంధించి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్లే ఇంతమంది హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇతర రాష్ట్రాలు కూడా ఈ వివాదం వచ్చిన తర్వాత ఇతర రాష్ట్రాలు కూడా కొంత ముందడుగేసినాయి. ఖచ్చితంగా అక్కడ ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమైన ఆలయాల్లో ప్రసాదాల తనిఖీలను కూడా చేపట్టినాయి. ముఖ్యంగా యూపీ, రాజస్థాన్ లాంటి రాష్ట్రాలు ఆల్రెడీ ఇప్పటికే శాంపుల్స్ కలెక్ట్ చేసేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే హిందువుల మనోభావాలను దెబ్బతీయొద్దని చెప్పేసినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఈ లడ్డు వివాదంపై సిట్ మంచి దర్యాప్తు కొనసాగిస్తుంది. పక్షపాత వైఖరిని చూపించకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని, ఎందుకంటే కూటమి ప్రభుత్వం సనాతన ధర్మానికి వ్యతిరేకమేం కాదు, కూటమి ప్రభుత్వం సనాతన ధర్మానికి అనుకూలం కాబట్టి ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకుంటాయని భావిస్తోంది యుద్ధం టీవీ. ఇంకొకటి మిత్రులారా, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం పైన మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఆయన మాట్లాడతారు, మాట్లాడి తీరుతారు. ఎందుకంటే సనాతన ధర్మం భారతదేశంలో సనాతన ధర్మాన్ని నమ్ముకున్నటువంటి కోట్లాది మంది ఉన్నారు. ఆయన పవన్ కళ్యాణ్ని, ప్రకాష్ రాజ్ని పక్క పక్కల పెట్టి చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒక మంచి ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిండు కాబట్టి ఆయన్ని ఆదరించిరు. డిప్యూటీ సీఎం పదవి వరకు 100కు 100% సీట్లు గెలుచుకున్నటువంటి పరిస్థితి అయినది. ఈ ప్రకాష్ రాజ్ పరిస్థితి ఆయన రాష్ట్రంలో ఎట్లుందో అందరూ తెలిసిన విషయమే. దీని గురించి పెద్దగా నేను ప్రస్తావించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ లడ్డు వివాదం పైన ఎవరు నాస్తికులు ఖచ్చితంగా మీ నోరు తెరవకుండా ఉంటే చాలా మంచిది. దర్యాప్తు అయ్యే వరకు మనం వేచి చూద్దాం. ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుందని కోరుకుందాం. ధన్యవాదాలు. అందరు నమస్తే, welcome to Yuddham YouTube.